మన ఊరు మన ఆట సంక్రాంతి సంబరాలను జానా వెంకటేశ్వర్లు గౌడ్ నిర్వహించారు. పోటీలను పోతిరెడ్డిపాలెం గ్రామ సర్పంచ్ నలుబోలు శ్రీవాణి ప్రారంభించారు. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో మండల స్థాయి మన ఊరు మన ఆట సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్రికెట్ పోటీలను జానా వెంకటేశ్వర్లు గౌడ్ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ నలుబోలు శ్రీవాణి పోటీలు ప్రారంభించిన ఆమె సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఇలాంటి క్రీడా పోటీలు నిర్వహించిన జానా గౌడ్ను అభినందించారు. మొదటి బహుమతి పదిహేను వేలతో పాటు ద్వితీయ బహుమతి పదివేలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జొన్నవాడ దేవస్థాన డైరెక్టర్ సుప్రజ, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Hello hello.
Claps కొట్టి వాళ్ళని ప్రోత్సహించాలండి. తొందరగా గణేష్, తొందర రావాలి. సింగిల్ రన్ మాత్రమే లభించింది. చక్క బాల్ బంతిలోకి.
గత మూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా పోతిరెడ్డి గ్రామంలో క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నాము. ఇది థర్డ్ ఇయర్. నాలుగు టీంలు పాల్గొంటాయి. నాలుగు టీంలు, ఒకటి రాధాపుత్ర లెవెన్స్ ఒకటి, సెకండ్ లెజెండ్ లెవెన్స్ ఒకటి, వికేఎం సన్స్ లెవెన్స్ ఒకటి, పెన్నా పవర్ లెవెన్స్ ఒకటి. ఈ నాలుగు టీంలు ప్రతి సంవత్సరం పాల్గొంటాయి. నాలుగుటికి స్పాన్సర్లు అందరు ఇచ్చున్నారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం నిర్వర్తిస్తానని కోరుకుంటున్నాను.
తరపున అందరికీ శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాల్లో శుభాకాంక్షలు గ్రామం తరపున చేస్తా ఉన్నాము, మండలం తరపున చేస్తా ఉన్నాము. ఇదంతా కూడా ఈ టోర్నమెంటు ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు పోవాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మంచి ప్లేయర్స్ ఉన్నారు, మంచి ట్రైనర్స్ కూడా ఉన్నారు ఇక్కడ, ట్రైనర్స్ ఇచ్చేవాళ్ళు కూడాను. అందుకని మంచి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని, ఈ సంక్రాంతి సంబరాల్లో మంచి జోష్గా ఉండాలని ప్రతి ఒక్కరికి గ్రామం తరఫున అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ సంబరాలని క్యాచ్ చేయడంలో, ఈ దగ్గరుండి జరిపించడంలో జన వెంకటేశ్వర గౌడ్ ఇది థర్డ్ ఇయర్ జరగడం, ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఈ ప్రైజెస్లో కూడా first prize fifteen thousand పదిహేను పదిహేను వేలు, సెకండ్ second prize
out pharma company Venkataramareddy గారికి welcome to
టెన్ థౌజండ్ ఇదంతా కూడా ఈ ఒక యూత్ డెవలప్ చేసుకుంటూ రావడంలో కూడా గ్రామానికి చాలా ఇంత టోర్నమెంట్ ప్లేయర్స్లో ఉండాలనే ఉద్దేశంతో చాలా ఆనందంగా పంచాయతీ తరఫున మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు.
క్రికెట్ టోర్నమెంట్.
సంక్రాంతి సందర్భంగా మన ఊరు మన ఆట క్రికెట్ టోర్నమెంట్ జానా వెంకటేశ్వర్లు గారు నిర్వహిస్తున్నారు. ఇది మన ఊరు మన ఊరు మన ఆట అనే కార్యక్రమంలో అనే క్రికెట్ టోర్నమెంట్లో మన పోతిరెడ్డిపాలెం గ్రామస్తులందరూ, పిల్లలందరూ పోటీ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పిల్లలు ఉన్నారని మేము ఇంతవరకు చూడలేదు, ఇంతమంది ఆటగాళ్ళు ఉన్నారని. కానీ మన మన ఊరిలో, మన గ్రామంలో ఇంతమంది క్రికెట్ వాళ్ళు ఉన్నారని, టోర్నమెంట్లో పాల్గొంటున్నారని చాలా సంతోషంగా ఉంది. వీళ్ళకి best of luck, all the best అందరికీను. వీళ్ళందరూ గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి నేషనల్ స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.